ఎన్టీటీపీఎస్ కాలుష్య కోరల్లో చిక్కి దీర్ఘకాలిక వ్యాధులతో విలవిల్లాడుతున్న కొండపల్లి పట్టణంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని వైసీపీ ఫ్లోర్ లీడర్ గుంజా శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. విజన్ 2047లో భాగంగా సిఆర్డీఏ అధికారులు శనివారం కొండపల్లి మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్లు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఫ్లోర్ లీడర్ గుంజ శ్రీనివాస్ మాట్లాడుతూ,
ఇక్కడ ప్రజలు ఆ వీటీపీఎస్ నుంచి వెలువడేటటువంటి ఆ బూడిద వల్ల, ఆ మసి వల్ల అనేక రకాలైనటువంటి రోగాలు, రుగ్మతలు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నేను మాట్లాడేది ఇక్కడ ప్రభుత్వాలు అప్రస్తుతం. ఎందుకంటే పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి, ఒక పార్టీ ఇంకో పార్టీ నిందలు చేయడం అనవసరం. ఇక్కడ స్థానికులంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ముఖ్యంగా త్రోట్ ఇన్ఫెక్షన్స్, చర్మ సంబంధిత వ్యాధులు, రకరకాలైనటువంటి వ్యాధులకి గురవుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏదైనా ఒక జబ్బు చేసి మనం విజయవాడ వెళ్ళామంటే ఎక్కడి నుంచి వచ్చారంటారు, ఫస్ట్ కొండపల్లి అనగానే మీ ఏరియా పొల్యూషన్ అని అంటారు. కాబట్టి కొండపల్లి అనేది ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి ఒక ప్రాంతం. కానీ ప్రస్తుత కాలంలో పొల్యూషన్ ఏరియాగా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా పరిచయం అయింది ఏంటంటే కొండపల్లి అంటే పొల్యూషన్.